నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామ శివారులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ నెల 29న వచ్చే శనివారం అమావాస్య సందర్భంగా బుధవారం ఆలయంలో పూజా సామాగ్రికి బహిరంగ వేలం పాట నిర్వహించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో బహిరంగ వేలం పాటను నిర్వహించారు. 2025వ సంవత్సరంలో మార్చి 29న శనివారం అమావాస్య వస్తున్నందున భక్తులు అష్టముఖి కోనేరులో స్నానాలు ఆచరించి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి భారీగా తరలిరానున్నారు. కావున దేవస్థానంలో ముందుగానే అమావాస్య సందర్భంగా స్వామివారి పూజా సామాగ్రి విక్రయానికి బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి గింజపల్లి వేణు విలేకరులతో మాట్లాడుతూ, ఈ నెల 29న శనివారం అమావాస్య ఉన్నందున భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు చేయనున్నట్టు తెలిపారు. స్వామివారిని దర్శించుకునే భక్తుల సౌకర్యార్థం పూజా సామాగ్రి విక్రయానికి బహిరంగ వేలంపాట నిర్వహించినట్లు వారు తెలిపారు. కొబ్బరికాయలు మరియు నవధాన్యాలు అమ్ముకొనుటకు గాను నిజామాబాద్కు చెందిన నితిన్ వేలంపాటలో పాల్గొని 44,000 రూపాయలకు దక్కించుకోగా, నిజామాబాద్కు చెందిన సురేష్ వేలంపాటలో పాల్గొని 42,500 రూపాయలకు లడ్డూ, పులిహోర దక్కించుకున్నారు. అలాగే జాన్కంపేట్ గ్రామానికి చెందిన మనోజ్ కుమార్ వేలంపాటలో పాల్గొని 5,100 రూపాయలకు సైకిల్ స్టాండ్ పార్కింగ్ను దక్కించుకున్నారని ఆయన తెలిపారు. ఈ యొక్క వేలంపాట కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బి కమల వేలంపాటలో పాల్గొని పరిశీలించారు. జూనియర్ అసిస్టెంట్ రఘునాథ్, అర్చకులు కొండమాచార్యులు, వ్యాపారస్తులు, డిపాజిట్దారులు పాల్గొన్నారు.
29/3/2025 శనివారం ఒక్కరోజు మాత్రం బహిరంగ వేలం కలదు. దీని కొరకు కొబ్బరికాయలు, పసుపు, అగరబత్తి కలిపి 30 రూపాయలు మించి అమ్మరాదు. నవధాన్య ప్యాకెట్ 20 రూపాయలు మించి అమ్మరాదు. దీనికి 5 రూపాయలు చెల్లించవలెను. లడ్డు ధర 15 రూపాయలు మించి అమ్మరాదు. 80 గ్రాములు ఉండవలెను. పులిహోర ధర 10 రూపాయలు మించి అమ్మరాదు. దీనికి 100 గ్రాములు ఉండవలెను. 5 రూపాయలు డిపాజిట్ చెల్లించవలెను. సైకిల్కు 5 రూపాయలు, టూ వీలర్ 10 రూపాయలు, త్రీ ఫోర్ వీలర్ 20 రూపాయలు మించి తీసుకోరాదు. 1000 రూపాయలు డిపాజిట్ చెల్లించవలెను.
ఎర్రగొట్టద్దు అట్లా.
31,000 రూపాయలు, 31,000 రూపాయలు, 31,000 రూపాయలు, 32, ఎవరిది?
మురళీగౌడ్ గారి పాట 32,000.
రూపాయలు.
33.
33.
మనోజ్ గారి పాట 33.
33, మనోజ్ గారి పాట 33,000 రూపాయలు, 33,000 రూపాయలు, 33,000 రూపాయలు. 34, మురళీగౌడ్ పాట 34,000 రూపాయలు, 34,000 రూపాయలు, 34,000 రూపాయలు, 34,000 రూపాయలు, 34,000 రూపాయలు, 34,000 రూపాయలు, 34,000 రూపాయలు. మురళీగౌడ్ గారి పాట 34,000 రూపాయలు.
35.
35. నితిన్ గారి పాట 35,000 రూపాయలు.
నితిన్ గారి పాట 35,000.
35,000 రూపాయలు, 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 36,000 రూపాయలు, మురళీ గౌడ్ 36,000 రూపాయలు.
ఓం నరసింహాయ నమః. నేడు ఈ ఎడపల్లి మండలము జానకంపేటలో వెంచేసి ఉన్న మన నరసింహస్వామి అష్టముఖి కోనేరు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ సంవత్సరము 29న వస్తున్న అమావాస్య పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేలంపాట నిర్వహించడం జరిగింది. ఇట్టి వేలంపాటలో కొబ్బరికాయల దుకాణాన్ని జి నితిన్ 44,000కు దక్కించుకున్నాడు. అత్యధిక పాటదారుడిగా నిలిచాడు. లడ్డు పులిహోర జి సురేష్ 42,500, సైకిల్ స్టాండ్ని యు మనోజ్ కుమార్ 5,100కు గాను అధిక పాటదారులుగా నిలిచి వారు ఈ టెండర్లలో అధిక మొత్తంలో పాడి టెండర్లను దక్కించుకున్నారు. ఈ సంవత్సరము ఈ ప్రతి సంవత్సరం లాగానే గత సంవత్సరంలో 2-3 అమావాస్యలు వచ్చినాయి నరసింహస్వామి అష్టముఖి కోనేరు దీనికి. కానీ ఈ సంవత్సరం మాత్రము ఏడాదిలో ఒక్కటే వచ్చింది. అది కూడా ఈ నెల మార్చి నెల 29 నాడు అమావాస్య. దానికి గాను మేము దేవాదాయ శాఖ తరపున అన్ని విధాలుగా భక్తులకు సౌకర్యాలను కల్పించడం జరిగింది. కోనేరులో నీటిని శుద్ధి చేసి బ్లీచింగ్ వాటర్, అలాగే బ్యారికేడ్లను, గజ ఈతగాళ్లను కూడా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నియమిస్తాము. పోలీస్ బందోబస్తు కూడా రాస్తున్నాము. అలాగే ఈ జాతర ఈ సంవత్సరంలో వస్తున్న ఏకైక అమావాస్య శనివారాన్ని పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మా యొక్క మనవి.
ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఈ వచ్చే 29వ తారీఖు నాడు అమావాస్య శనివారం కాబట్టి అష్టముఖి కోనేట్లో స్నానమాచరిస్తే భక్తులకు అష్ట కష్టాలు పోతాయని, నవగ్రహ దోష పోతామని, సంతానం లేని వారికి సంతానము, సంపద లేని వారికి సంపద కలుగుతాయని అన్న స్నానమాచరించి ఓం నమో నారాయణాయ అనుకుంటూ 8 ప్రదక్షిణాలు చేస్తూ ఈ చేస్తుంటే వీళ్ళ కోరిన కోరికలు అయితే అని చెప్పి భక్తులు నమ్మకంతో ప్రదక్షిణాలు చేస్తుంటుంటారు. అక్కడికి వెళ్ళి వచ్చే మార్గంలో శివాలయం ఉంటుంటది. అక్కడ కూడా ఓం పంచాక్షరి మంత్రంతో ఓం నమ శివాయ అనుకుంటూ తిరిగి ఆ పంచాక్షరి మంత్రంతో తిరిగి ప్రదక్షిణ చేసుకొని దర్శించుకొని పైకి రాగానే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది, అక్కడ కూడా దర్శించుకుంటుంటారు. వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దర్శించుకొని వెళ్తుంటుంటారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాను.